Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. మిథున రాశిలోకి మే పద్నాలుగో తారీఖు నుండి గురువు రాశి మారుతున్నాడు. ఈ రాశిలో సంవత్సరం పాటు సంచారం చేస్తుంటాడు. ఈ సమయంలో మనకి ప్రతిసారి గురువు మారినప్పుడల్లా సరస్వతి పుష్కరాలు వస్తాయి. కన్యా రాశి వారికి మనకి గురువు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు మిథున రాశిలో సంచారం చేసేటప్పుడు? ఎందుకంటే చతుర్థ సప్తమాధిపతి అయిన గురువు దశమ స్థానంలో తామ్రమూర్తిగా సంచారం చేయడం వలన ఉద్యోగ సంబంధమైన విషయాల్లో కొంచెం చిన్నపాటి చికాకులు ఉండే ఉండయి. కొన్ని నష్టంతో కూడా శ్రమతో కూడటంతో విజయావకాశాలు లభిస్తాయి. తర్వాత అక్టోబర్ పద్దెనిమిది నుండి డిసెంబర్ ఐదు వరకు కూడా పదకొండవ భాగం అంటే కర్కాటక రాశిలో లోహమూర్తిగా సంచారం చేయడం వలన అన్ని రకాల విషయాల్లో కూడా అభివృద్ధి చాలా బాగుంటుంది. సంతాన సంబంధమైన విషయాలు, వివాహ సంబంధమైన విషయాలు చాలా అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. అలాగే డిసెంబర్ ఐదు నుంచి రెండు ఆరు ఇరవై ఆరు దాకా మళ్ళీ దశమ స్థానంలో సంచారం చేసేటప్పుడు ఆరోగ్య విషయంలో కానీ ఉద్యోగ సంబంధమైన విషయాలు కొంచెం జాగ్రత్తగా శ్రమతో చూస్తే విజయం అవకాశాలు లభిస్తాయి. అలాగే మీ